తెలంగాణ ప్రజల చెమట చుక్కల నుంచి మనం కేంద్రానికి 100 రూపాయలు పంపిస్తే మనకు వచ్చేది 49 రూపాయలు మాత్రమే. మిత్రులారా, మధ్యప్రదేశ్లో వాళ్ళు 100 రూపాయలు పంపిస్తే వాళ్ళకి 270 పైచిలుకు రూపాయలు వస్తున్నాయి. యూపీలో దాదాపు 300 వస్తున్నాయి. మరి బీహార్ అయితే ఏకంగా 900 వస్తున్నాయి. వాళ్ళు 100 పంపిస్తే వాళ్ళకి 900 ఎట్లా వస్తాయి? మనం 100 రూపాయలు పంపిస్తే మనకు 50 రూపాయలు కూడా ఎందుకు రావు అంటే ఒకసారి ఆలోచన చేయండి. నా రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, నా రాష్ట్రం నుంచి వచ్చే 100 రూపాయలకించి 50 రూపాయలు ఈ దేశానికి ఇస్తే ఈ దేశం నా రాష్ట్రానికి ఇచ్చింది 50 రూపాయలు మాత్రమే. పోనీలే, నా దేశాన్ని సాకుతున్న రాష్ట్రంలో తెలంగాణ ఒకటని గర్వంగా ఫీల్ అయిదామంటే బీజేపీ పాలిత ప్రాంతాలు మాత్రం ఈ రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేస్తూ, ఈ దేశాన్ని అప్పుల పాలు చేస్తూ, వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి బీహారే కానీ, మధ్యప్రదేశే కానీ, ఉత్తరప్రదేశే కానీ అక్కడికి పైసలు తీసుకపోతున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయం? దీనికి కారణం ఎవరు? గుజరాత్ గులాములుగా మారినటువంటి బండి సంజయ్ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, అరవింద్ లాంటి వాళ్ళు, రఘునందన్ లాంటి వాళ్ళు. వీళ్ళు నిజంగా ఈ జాతిలో పుట్టి ఉండి ఈ జాతి కోసం కొట్లాడితే మనం కూడా 100 రూపాయలు పంపించినాం కదా, మనకి ఎందుకు 100 రూపాయలు రావని అడగగలిగితే ఈ పరిస్థితి వచ్చేదేనా? నిన్న మొన్నటి వరకు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఎంపీల్ని కాదనుకొని కాంగ్రెస్ వానికి 8, బీజేపీనికి 8 ఇస్తే ఆ 8 ఈ 8 కలిసి ఆ గుజరాత్కు ఈ ఢిల్లీకి బానిసలై ఈ రాష్ట్రాన్ని కేంద్రానికి దోషి పెడుతుంటే మౌనంగా ఉంటున్న దొంగల్ని చూస్తూ మౌనంగా ఎట్లా ఉండాలి?